సిపిఎం లిబరేషన్ పార్టీ సిటీ కార్యదర్శిని. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి మహిళ నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు ఈరోజు ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రజల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా ప్రజలను పట్టించుకొని పాపాన పోలేదు కేంద్ర ప్రభుత్వం కానీ అలా రాష్ట్ర ప్రభుత్వం కానీ. ఎలక్షన్ ముందుగా ఇల్లు ఇస్తాము, అవి ఇస్తాము, ఇవి ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు తప్ప అవి ఇంతవరకు నెరవేర్చలేదు. ప్రతి మహిళ ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి మహిళ బాడిగిళ్లలో బాడిగలు కట్టుకోలేక, పిల్లలు చదివించుకోలేక నానా ఇబ్బందులు గురవుతున్నారు. వీళ్ళందరినీ గుర్తించి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి ఇంటి పట్టాలు ఇవ్వాలనేసి పలుమార్లు M R O office, R D O office, collector office కాడ కూడా ధర్నాలు చేపట్టాము. ఇప్పుడు ఈ రోజు మళ్ళా కలెక్టర్ ఆఫీస్ కాడ వచ్చి ధర్నా చేపడితే కలెక్టర్ గారు వచ్చి ప్రజలకే ముఖ్యంగా వచ్చి ఆయన రాందే మేము లేయమనేసి ధీటుగా మహిళలు గట్టిగా కూర్చున్నారు. మేము ఇద్దరం వెళ్ళి, అయ్యా మీరు రాందే మా మహిళలు లేరు, మీరు వచ్చి మా పేదలకు హామీ ఇచ్చేంత వరకు బయట పోయే ప్రసక్తి లేదంటే కలెక్టర్ గారు వచ్చి వెంటనే ప్రజలను ఉద్దేశించి కొన్ని మాటలు చెప్పాడు. ఏమని చెప్పాడంటే, సోదరుడు చెప్పాను, సోదరుడు చెప్పినట్టు ఇక్కడికి ఇచ్చేసినటువంటి అర్జీలు ప్రతి తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి పంపించాము, వాటిని వెరిఫై చేస్తున్నాము. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాలు ఇస్తానని మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలు కొంతవరకే చూస్తాం, ఇంక రెండు రోజులు ఇవ్వలేదా ప్రభుత్వ భూమి ఎక్కడున్నా కానీ ప్రతి మహిళని తీసుకెళ్లి, ప్రతి ఆడపడుచుని తీసుకెళ్లి ఆ యొక్క ప్రభుత్వ భూమిలో నిరుపేదలకు అందరికీ సిపిఎం లిబరేషన్ పార్టీ ద్వారా మేము గుడిసెలేసి వాళ్ళు గుడిసెలు నిలిచేంత వరకు ఈ ఎర్ర జెండా వాళ్ళ అండగా ఉంటుందని కూడా సిపిఎం లిబరేషన్ పార్టీ ద్వారా మేము ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి మహిళ ఇది అర్థం చేసుకొని కొంతమంది నిరుత్సాహంగా ఉండకూడదు. మనము పోరాటం ఫలితంగా మనం ఏదో కొండని గుట్టని ఆక్రమించుకోవాలా, మాకు ఇంటి స్థలాలు కావాలయ్యా, మేము ఇండ్లు ఇచ్చేంత వరకు మేము లేమనేసి మనం కలెక్టర్కి విన్నవించుకుంటున్నాము. ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ ఇచ్చాడు కదా, మనకు ఆనందంగా ఇంట్లో కూర్చుంటే కుదరదు. చూస్తాం, మేము ఏర్పాటు చేస్తా ఉంటాం. ఇద్దరు ఒక ఐదు మంది టీమ్గా ఏర్పడి కలెక్టర్ ఆఫీసు, అదేవిధంగా తహసీల్దార్ ఆఫీసు, ఆర్డీ ఆఫీస్కి వెళ్ళి పరిశీలిస్తాం ఎంతవరకు వచ్చింది అర్జీ అనేసి. రాలేదా ప్రతి ఒక గవర్నమెంట్ భూమి ఎక్కడైతే ఉందో ఆ గవర్నమెంట్ భూమిలో ప్రతి మహిళని తీసుకెళ్లి రెండే సెంట్లు చొప్పున మేము గుడిసెలేసి ఈ గుడిసెలు నిలబడేంత వరకు ఈ ఎర్ర జెండా అండగా ఉంటుందని కూడా ఈ సిపిఎం లిబరేషన్ పార్టీ ద్వారా మేము నిర్ణయించుకుంటాం. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి మహిళకు మా విప్లవ అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా.